2 రోజుల క్రితం తానూరు మండలంలోని బెల్తారోడ్ గ్రామంలో గంగామణి ఆత్మహత్య చేసుకుంది. ఆమె భర్త కూడా సుమారు 6 నెలల క్రితం స్వర్గస్థులైనారు. వారికి ఒకే ఒక్క పాప దుర్గా. ఆ చిన్నారి 11 సంవత్సరాలు, ప్రస్తుతం 6వ తరగతి చదువుతోంది. తల్లిదండ్రులు ఇద్దరూ మరణించడం వల్ల దుర్గా అనే అమ్మాయి ప్రస్తుతం అనాథగా మారింది. ఎవరూ చూసేవారు లేరు. అయితే టెలి ఛానల్స్ ద్వారా ప్రభుత్వంకి ఈ విషయం తెలిసింది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పాపను అన్ని విధాలా ఆదుకోవాలని నిర్మల్ జిల్లా కలెక్టర్ గారికి ఆదేశించారు. చదువు విషయంలో ఆమె బాగా చదివి ఉద్యోగం చేసే వరకు ప్రభుత్వం ఆమెను ఆదుకుంటుందంటూ చెప్పుకొచ్చారు. ఇల్లు కూడా కట్టించడం జరుగుతుందని, ఆమె కష్ట సుఖాలు ఇక ప్రభుత్వమే భరిస్తుందని గౌరవ ముఖ్యమంత్రి తెలిపారు. R&B శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి కుమారుని పేరు మీద ఉన్న ట్రస్ట్ ద్వారా ఈ రోజు పొద్దున్నే 1 లక్ష రూపాయలు తానూరు తహసీల్దార్ గారికి పంపడం జరిగింది. మరియు అన్ని విధాలా ఆదుకుంటామని వారు భరోసా ఇచ్చారు. పంచాయతీరాజ్ మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గౌరవనీయులు సీతక్క కూడా ఈ విషయం తెలుసుకుని వారి తరపున 50,000 రూపాయలు చెక్కు పంపారు. మరియు బాలిక దుర్గను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పారు. గ్రామస్తులు కూడా అన్ని విధాలా ఆదుకుంటామని, దహన సంస్కారం నుంచి అన్ని కార్యక్రమాలకు సహకరిస్తామని పేర్కొన్నారు గ్రామస్తులు. అలాగే ఇతరులు కూడా ఈ వార్త తెలిసిన తర్వాత అందరూ కూడా గ్రామానికి వచ్చి పరామర్శించి తమ వంతు సహాయం చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, R&B శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరియు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క వీరందరూ కూడా ఈ విషయం తెలియగానే వెంటనే స్పందించినందుకు మా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు టీవీ ఛానల్స్ వారికి మరియు దినపత్రిక రిపోర్టర్స్కి, సోషల్ మీడియా వారికి కూడా ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
మొన్న రాత్రి జరిగిన సంఘటనలో బేల్తడ గ్రామం, తానూరు మండలం, మొన్న రాత్రి అనుకోకుండా అకస్మాత్తుగా ఒక విషయం ఏమిటంటే గంగామణి రాత్రి టైంలో ఉరిపెట్టుకొని చనిపోవడం జరిగింది. అంతకుముందు ఒక 6 నెలల క్రితం ఆయన భర్త కూడా చనిపోయాడు. వాళ్ళకున్న ఒక బిడ్డ, ఒకనొక బిడ్డ, ఆమె దుర్గా 6వ తరగతి చదువుతుంది. మరి ఇద్దరు చనిపోవటం వల్ల ఆమె ఆర్ఫన్గా తయారైపోయింది. ఎవరు చూడటానికి మరి వాళ్ళకు చిన్న ఏజ్, బాధ్యత వహించే వారు ఎవరు లేక మరి ఆమె అనాథగా అయిపోయింది. అందులో ఈ విషయం తెలుసుకొని గ్రామస్తులు కూడా మరి వాళ్ళు చాలా హెల్ప్ చేసి వాళ్ళే అన్ని దేనికైతే రాష్ట్రం చేయడానికి ఏదైతే అవసరాలు ఉంటాయో గ్రామస్తులు అందరూ కూడా కులమత భేదం లేకుండా అందరూ కూడా అక్కడికి వచ్చి సాయం చేయడం జరిగింది. మరి ప్రభుత్వం తరఫున కూడా ఈ విషయం టీవీ ద్వారా, TV9 ద్వారా, ఇతర టీవీస్ ద్వారా, మరి సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి కూడా తెలిసింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. వారితో పాటు మరి R&B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా, వారు కూడా మరి పొద్దున్నే తహసీల్దార్ గారిని పంపించి 1 లక్ష రూపాయలు సాయం కూడా వారి తరఫున, వారి ట్రస్ట్ తరఫున చేయడం జరిగింది. మరి అది కాక, ఇది కాక కూడా మరి మినిస్టర్ గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు కూడా, వారు కూడా ఇప్పుడు 4 గంటలకు మరి ఆమె తరపు నుంచి కూడా సాయం చేయడానికి హైదరాబాద్ నుంచి వారు కూడా వచ్చేస్తున్నారు. మరి ఇటువంటి సాయం కాకుండా మరి ఆమె చదువుకు రెసిడెన్షియల్ స్కూల్లో ఆమె మొత్తం చదువు అయ్యే వరకు కూడా మరి మినిస్టర్ గారు కూడా వారు స్వయంగా కూడా భరిస్తున్నారు. మినిస్టర్ గారితో పాటు ప్రభుత్వం కూడా రెసిడెన్షియల్ స్కూల్ కానీ మరి ఆమెకు చదివి, మంచిగా చదివి ఒక ఉద్యోగం వచ్చే వరకు కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఆమెకి అన్ని సౌకర్యాలు, సకల సౌకర్యాలు కూడా కలపడానికి మరి అందరూ కూడా మరి చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ గ్రామస్తులు కూడా సాయం చేశారు. మరి ఇతరులు కూడా మరి వచ్చి ఇది తెలుసుకున్న తర్వాత వారికి అయిన మట్టుకు సాయం చేయడం కూడా జరిగింది. ఇది అందరి బాధ్యత, మనందరి బాధ్యత. మరి ఇటువంటి వారికి, అనాథ పిల్లలకు, మరి ఎవరు లేని వారికి, చిన్న వయసు, మరి ఈ వయసులో ఆమె తెలియదు, ఏం సంగతి కూడా తెలియదు ఆమెకు, ఎలా నడవాలి, ముందర ఎలా నడవాలి తెలియదు. అందువల్ల మనందరి బాధ్యత ఆమెకు అయిన మట్టుకు, ఎవరితో అయిన మట్టుకు సాయం చేయాలని చెప్పి అందరూ కూడా కోరటం జరిగింది.